సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో రెండు వందల కిలోల గంజాయి పట్టుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు పుష్ప సినిమా తరహా సెప్టిక్ ట్యాంకర్ లో తరలిస్తుండగా పట్టుకున్న అధికారులు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు వాయిస్ ఓవర్ సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో సెప్టిక్ ట్యాంకర్ లో తరలిస్తున్న రెండు వందల కిలోల గంజాయిని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టాస్క్ ఫోర్స్ టీం పట్టుకున్నారు విలువ కోటి రూపాయలు ఉన్నట్లు అధికారులు తెలిపారు జిల్లా టాస్క్ ఫోర్స్ ఎక్సైజ్ పోలీసులు అధికారులు సంయుక్తంగా ఆపరేషన్ చేసి గంజాయి ట్యాంకర్ ను అదుపులోకి తీసుకున్నారు ఆంధ్ర ఒడిశా సరిహద్దు నుండి మహారాష్ట్ర సోలాపూర్ తరలిస్తున్నారని అన్నారు గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తులు సోలాపూర్ మహారాష్ట్రకు చెందిన దీపక్ నాగ్నాథ్ గోయి నారిన్వాడ్ కు చెందిన భీమ్ సింగ్ మాధవ్ అనే ఇద్దరు వ్యక్తులను అధికారులు అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టామని తెలియజేశారు డిటిఎఫ్ డిస్టిక్ టాస్క్ ఫోర్స్ సంగడి టీంకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము టీము సరొకటి వరిసా ఏఓబి నుంచి ఒక గంజాయి లారీ వస్తుందని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది సార్ అని చెప్పగా ఎక్సైజ్ సూపెంట్ నేను డిప్యూటీ కమిషనర్ డిప్యూటీ కమిషనర్ మేదక్ అదే అదేవిధంగా మా అసిస్టెంట్ కమిషనర్ జి శ్రీనివాసరెడ్డి ఎస్ నవీన్ చంద్ర ఎక్సైజ్ సూపర్టు సంగారెడ్డి మా ఇన్స్ట్రక్షన్స్ మేరకు టీము ప్రొషిడ్ అయ్యి కొల్లూరు దగ్గర కొల్లూరు ఎగ్జిట్ టూ దగ్గర వెహికల్ చెక్ చేయగా ఒక పాత ట్యాంకర్ సెప్టిక్ ట్యాంకర్ చాలా అనుమానాస్పదంగా వస్తుండే అప్పుడు ఆ ట్యాంకర్ని ఆపి చెక్ చేయగా ఆ ట్యాంకర్లో ఒక విధమైన ఘాడమైన వాసన వచ్చి ఉన్నది ఆ వాసన వచ్చిన వచ్చినామంటే సార్ ఇది సెప్టిక్ సమ్ అంటే సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ కాబట్టి ఆ మురుగునీటి శుద్ధు అవి క్లీనింగ్ గురించి మేము వాడతామని చెప్పారు అయినా మేము డౌట్ వచ్చి మా సిబ్బంది హనుమంతు ఇంకా డిటిఎఫ్ శంకర్ వీళ్ళ దుబాక శంకర్ ఇన్స్పెక్టర్ సందర్భంలో మిగతా సిబ్బంది అంతా కలిసి వెహికల్ ఆ ట్యాంకర్ మీద ఎక్కి ట్యాంకర్ను చెక్ చేయగా లోపల రకరకాల ప్యాకెట్లు కనిపించాయి ఎనిమిది ప్యాకెట్లు కనిపించినాయి కనిపించంగానే అవి ఏం ప్యాకెట్లని వాళ్ళ సమక్షంలో విప్పి చూడగా అది గంజాయి అని తేలింది అయితే గంజాయిని తేలిన తర్వాత మొత్తం అందు విప్పి చూస్తే దాదాపు ఎనభై ప్యాకెట్లు రెండు వందల కిలోలు దాదాపు సుమారుగా రెండు వందల కిలోల గంజాయిని సీజ్ చేయడం జరిగింది ఇందులో ఏంటంటే ఇతన్ని ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ మెయిన్గా భీమ్సింగ్ సన్ ఆఫ్ జాదవ్ భీమ్సింగ్ సన్ ఆఫ్ చందర్ ఈయనే మన నాయక్ తండ సిర్గాపూర్ మండల్ నారాయణఖేడ్ వాస్తవ్యుడు ఇతను దీపక్ నాగనాథ్ సన్ ఆఫ్ నాగనాథ్ ఘోటే ఇతను డ్రైవర్ కమ్ ఈ ఇతన్ ఆల్సో ఒక వన్ ఆఫ్ ద పార్ట్నర్ ఇతని దత్తానగర్ వైరాగ్ సోలాపూర్ జిల్లా ఇతనితో పాటు ఇంకోతను పర్సను రామావత్ మాతృ సన్ ఆలియాస్ భవానీ అనే పర్సను అతను ఏంటంటే ఈ రామావత్ మాతృ అనేవాడు మొత్తం ఫైనాన్స్ అంటే ఫోన్లో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడము ఏ ఏవి పోవడము అక్కడ మెటీరియల్ పర్చేజ్ చేసుకోవడము అదేవిధంగా వెహికల్స్ అరేంజ్మెంట్ చేయడము మధ్యలో ఫైనాన్స్ సంబంధించి ఇతను చేసుకున్న తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి మహారాష్ట్ర శోలాపూర్కి ఈ గంజాన్ని తీసుకుపోయి అక్కడ వేరే వాళ్ళకు సం అధిక రేటుకు అమ్ముకుంటారు అయితే మనకి ఈ ఇన్స్ట్రక్షన్లు ఏంటంటే అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో తెలియదు ఏంటంటే వీళ్ళు ఏ ఓబి నుంచి ఒక పర్సన్ అంటే మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అతన్ని ఎందుకంటే మనం క్లియర్గా అతన్ని ఎస్టాబ్లిష్ చేయాలి అక్కడ ఒక పర్సను ప్లస్ మహారాష్ట్రలో కూడా ఇంకొక పర్సను వాళ్ళని కూడా వీళ్ళను ఎస్టాబ్లిష్ చేయాలి ఆ విషయంలో మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ఫోన్ ఫోన్ కాల్ డీటెయిల్స్ కాల్ మళ్ళీ వీళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ పరిశీలించడం జరుగుతుంది దీని తర్వాత వీళ్ళను ఫర్దర్గా ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేయడం జరుగుతుంది అయితే ఇప్పుడైతే మనం ఎనభై కిలోలు గాంజా రెండు వందల కిలోలు ఎనభై ప్యాకెట్లు రెండు వందల కిలోలు గాంజా ప్లస్ ఇద్దరు ఆక్టివిటీని అయితే మనం ఫిజికల్గా ఇప్పుడు అరెస్ట్ చేశాము ఒక పర్సన్ని కూడా ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి పోలీసులు కూడా మనం పిట్లంలో ఒక పర్సన్ని అరెస్ట్ చేశారు ఎవరు ఈ రామావత్ మాతృ అలియాస్ భవాన్ని కూడా ఎస్ఓటీ పోలీసులు కూడా పిట్లంలో అరెస్ట్ చేసుకున్నారు ఇంకా అది మాకు ఇప్పుడు ఐదు గంటలకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అతను దేవ దేవరకొండ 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 అతని ఊరి పేరు బొల్లారం పట్టి చందంపేట మండల్ అయితే ఈ రామావత్ మాతృ అనే వాడి మీద ఆల్రెడీ మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఒక సిఆర్ నంబర్ ట్వంటీ వన్ బై టూ జీరో టూ ఫోర్లో కూడా ఎనభై నాలుగు కిలోల గంజాయి కేసులు కూడా ఆల్రెడీ ఇదే స్టేషన్లో ముద్దాయి కూడా ఎవరు ఈ రమావత్ మాతృ అలియాస్ భవాని అన్నది అతను ఆల్రెడీ ఆ కేసులో కూడా మనం ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఉన్నాం అయితే అతను ఆంటిసిపేటరీ బెయిల్ చేసుకున్నాడు ఆ కేసు ఈ కేసు సంబంధించి ఫర్దర్ అతన్ని కూడా ఎఫర్స్ ఆల్రెడీ మనకు